దేశ భాషలందు తెలుగు లెస్స అని ఒకప్పుడు ఉండింది. అయితే ఈరోజు తెలుగు భాష అన్ని భాషల కంటే తెలుగు లెస్స అయిపోయింది. బాధ అనిపిస్తూ ఉంది. ప్రభుత్వం ఈరోజు అధికార భాష సంఘం ఆధ్వర్యంలో తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటూ ఉంది. మరి ప్రభుత్వం జారీ చేసే జీవోలు కానీ, జిల్లా యంత్రాంగం మధ్య వివిధ శాఖల మధ్య జరిగే ఉత్తర ప్రత్యుత్తరాలు కానీ అంతా ఆంగ్లంలో నడుస్తున్నాయి. తీర్పులో న్యాయస్థానాలు కూడా ఆంగ్లంలో నడుస్తూ ఉంది. తమిళనాడులో తమిళం, కర్ణాటకలో కన్నడ, కేరళలో మలయాళం. మరి ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఈ ఆంగ్లం ఎందుకు నడుస్తూ ఉంది? ఎందుకు ప్రాముఖ్యత సంతరించుకుంటుంది? పాలకులు మాట్లాడుతున్నారు, మైకులు పెట్టుకుని ప్రతి ఒక్కడు తెలుగు భాష అభివృద్ధి కోసం కృషి చేద్దాం, మాట్లాడదాం, అమ్మ తల్లి లాంటిది, వెన్న లాంటిది అని చెప్తారే, మళ్ళీ ఎందుకు తెలుగు భాషను ప్రాచుర్యంలో తీసుకురాలేకపోతున్నారు? తెలుగు భాష గుర్తింపు తీసుకురావాలని అడుక్కు తినే పరిస్థితి ఎందుకు వచ్చిందండి అసలు? ఎందుకు ప్రభుత్వంలో ఆ దిశగా అడుగులు వేయడం లేదు? ఈరోజు ఆహ్వాన పత్రిక కూడా ఆంగ్లంలోనే వచ్చింది. ఏంటిది? ఎక్కడ పోతున్నాం మనమంతా? తెలుగు తల్లిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనం ప్రతి ఒక్కరికి ఉంది కదా. ఈరోజు దినోత్సవం జరుపుకుంటున్నాం, రేపు మళ్ళీ అంత ఆంగ్లంలో నడుస్తూ ఉంది. మినిస్టర్లు కూడా కొంతమంది ఆంగ్లంలోనే ప్రసంగాలు చేస్తున్నారు, తెలుగు రాదా? బాధ అనిపిస్తుంది. కాబట్టి ప్రభుత్వము కేవలం మాటల్లో కాకుండా చేతుల్లో చూపించాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. ఎందుకంటే భారతదేశంలో నాలుగో భాషగా గుర్తింపు పొందింది మన తెలుగు భాష. మొదటి హిందీ, బెంగాలీ, తర్వాత పంజాబీ, తర్వాత మన తెలుగు. కాబట్టి భారతదేశంలో తెలుగు భాష కానీ ఇతర దేశాలలో ఉన్న ఆంగ్లేయులు కూడా తెలుగు భాష మీద, సంస్కృతి మీద దృష్టి సారిస్తుంటే ఇక్కడ మనం మాత్రం తెలుగు భాషను ఉద్ధరించలేకపోతున్నాం. కాబట్టి ప్రభుత్వాన్ని ఒకటి డిమాండ్ చేస్తున్నా, దయచేసి ఈ రోజు నుంచైనా చిత్తశుద్ధి మీకుంటే ప్రతి కార్యక్రమంలో తెలుగు బ్యానర్ కనపడాలి, తెలుగు భాషనే తప్ప ఆంగ్ల భాష కనపడకూడదని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.